హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు వారధి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. మహిళల కోసం మరిన్ని హాస్పిటల్స్, మీరు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది. ఫస్ట్ ముందుగాల ఉన్న హాస్పిటల్ మంచిగా ఉంటే చాలు. రేవంత్ రెడ్డి గారు మహిళల కోసం మరిన్ని హాస్పిటల్ కాదు, ప్రతి మండల కేంద్రము ప్రభుత్వ హాస్పిటల్ చక్కదిద్దితే చాలు, మరిన్ని హాస్పిటల్ అవసరం లేదు. ఎందుకు పైసలు, ప్రజా పైసలు ఎందుకు దుర్వినియోగం చేస్తున్నారు మీరు? అవసరమా? ఉన్న హాస్పిటల్లో సక్కలేరు నారాయణ నెత్తినోరు కొట్టుకుంటుంటే మహిళల కోసం మరిన్ని హాస్పిటల్ అంటే దాంట్లో మహిళలకి లేదా ట్రీట్మెంట్? ఎందుకు ఇవన్నీ పైసలు వేస్ట్ ఎందుకు చేస్తున్నారు? మీరు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది అంట. ఫస్ట్ మీరు హాస్పిటల్స్ బాగా చేస్తే ఆ ప్రజలు బాగుంటారు, నిరుపేద ప్రజలు బాగుంటారు. వైద్య రంగం అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నాం. పెద్దపీట ఏం అవసరం లేదు, మా పేదలకు వైద్యం సరిగ్గా అందుబాటులో ఉంటే చాలు, అక్కడ పెద్ద పీట అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారు మహిళా సాధికారతకు కలిసికట్టుగా పనిచేద్దాం. పింక్ పవర్లో పవర్ రన్లో సీఎం రేవంత్ రెడ్డి. ఇట్లుంది తెలంగాణ రాష్ట్ర ప్రజలారా. మహిళల కోసం మరిన్ని హాస్పిటల్స్ అట్లా ఉన్నాయి ఉద్ధరిస్తున్నాయి. ఇప్పుడు మరిన్ని హాస్పిటల్స్ పెట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి కట్టుడు పైసలు కథ కార్ఖాన అంతా మంది పైసలు, మంది పైసలకు మంగళారతి పట్టుకుంటా ఏదో మళ్ళీ స్కాములు చేయాలి కట్టుట్లో. ఉన్న హాస్పిటల్ చక్కదిద్దితే చాలు, డాక్టర్లని, వైద్య సిబ్బందిని, నర్సులని, మెడిసిన్స్ మంచిగా అందుబాటులో పెడితే చాలు. రెవెన్యూ వ్యవస్థ ప్రక్షాళన. అన్ని శాఖల కంటే రెవెన్యూ శాఖ ప్రత్యేకమైనది వాస్తవం. రెవెన్యూ శాఖ ప్రత్యేకమైనది, కానీ భారీ అవినీతి కూడా రెవెన్యూ శాఖలోనే జరుగుతుంది. అవినీతి అధికారులు కూడా వాళ్ళ వల్ల తెలంగాణ రాష్ట్రంలో రెవెన్యూ శాఖకు భారీ గండి పడుతుంది, అది కూడా తెలుసుకోవాలి. మీరు ఇచ్చే సలహాలు సూచనలు తీసుకుంటాం. ప్రజలకు మంచి చేయడమే ప్రభుత్వం లక్ష్యం. అధికారులు నేతలు జోడెడ్లలా పనిచేయాలి. ప్రభుత్వానికి మంచి పేరు తేవాలి. ప్రభుత్వ భూమి అంగుళం కూడా ఆక్రమణకు గురి కానివ్వద్దు. మీరు రెవెన్యూ అధికారులతోని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నారు కదా, ఈడ ప్రతి గ్రామాలలో ఎక్కడెక్కడ ఇల్లీగల్గా ఉన్నాయి, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అయితే మీరు చూడు, ఏ మండలానికి కోరి, ఏ జిల్లాలకు కోరి, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా కోరి ఈనాడు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చాలా జరుగుతున్నాయి. ఈనాడు ఒకటే బిల్లు తీసుకొని ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో ఎన్నో ఇండ్లకు పర్మిషన్లు ఇస్తున్నారు. ఒకసారి మీరు సర్వే చేపియండి అధికారులతోని, ఎన్ని ఇల్లులు బయటపడతాయి, హౌస్ నెంబర్లు ఎట్లు వస్తున్నాయి, ఎన్ని చలానాలు కడుతున్నారు, ఎన్ని ఇల్లులు కన్స్ట్రక్షన్లు జరుగుతున్నాయి, ఏ కన్స్ట్రక్షన్ పర్మిషన్ తీసుకొని ఎన్ని అంతస్తులు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, సెల్లర్ కన్స్ట్రక్షన్స్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, ఈ విధంగా మీరు సర్వే చేపడితే మీకు ఏర్పడుతుంది. ఎట్లుందో రెవెన్యూ శాఖ ఎట్లుంది, ఇరిగేషన్ శాఖ ఎట్లా పనిచేస్తుంది, అధికారులు ఎట్లా పనిచేస్తున్నారు, ఇవన్నీ మీకు తెలుస్తాయి. సామాన్యులకు మేలు జరిగేలా రెవెన్యూ వ్యవస్థను ప్రక్షాళన చేస్తామని రాష్ట్ర రెవెన్యూ గృహ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా షామీర్పేటలోని నల్సార్ యూనివర్సిటీలో ఆదివారం నిర్వహించిన 33 జిల్లాల తహసీల్దార్లతో ముఖాముఖి కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ భూమి అంగుళం కూడా ఆక్రమణకు గురి కాకుండా చూడాలన్నారు. ఇవి పేపర్లకు మాత్రమే పరిమితం కావద్దు, ఆన్ గ్రౌండ్ వరకు అధికారులని ఎట్లా చేస్తున్నారు చూడండి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అంగుళం భూమి కాదు, ఎకరాలు ఎకరాలు కబ్జాలు అవుతున్నాయి. అంగుళం భూమి కబ్జా కాకుండా కాదు, ఇప్పుడు మీరు ఈ రోజు ఇచ్చినా ఈ రోజు కూడా గవర్నమెంట్ భూమి కబ్జాలు అవుతాయి తెలంగాణ రాష్ట్రంలో.
ప్రభుత్వ భూమి అంగుళం కూడా ఆక్రమణకు గురి కాకుండా చూడాలన్నారు. రెవెన్యూ ఉద్యోగులకు ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఎక్కడెక్కడైతే గవర్నమెంట్ భూములు గ్రామాల వారీగా ఉన్నాయో, సెక్రటరీలు ఉన్నారో, ఆ గవర్నమెంట్ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో, ఎంత విస్తీర్ణం ఉంది, ఒకసారి బౌండరీస్ చూడండి, ఎంత కబ్జాకు గురైనాయో దాంట్లో మీకు ఫైండ్ అవుట్ చేయొచ్చు. అంగుళం కూడా కబ్జా కాకుండా చూడాలంట. ఉద్యోగులు జోడేళ్లలాగా పనిచేస్తూ ప్రజలకు ఉత్తమ సేవలు అందిస్తూ ఆ ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని మంత్రి పొంగులేటి తెలిపారు. ప్రభుత్వ శాఖలు అన్ని శాఖల కంటే రెవెన్యూ శాఖ ప్రత్యేకమైనదని, అంతేకాకుండా అన్ని సందర్భాల్లో రెవెన్యూ సిబ్బంది ప్రత్యేక పాత్ర పోషిస్తున్నారని మంత్రి అన్నారు. వాస్తవమే, ప్రత్యేక పాత్ర పోషిస్తారు. ఈనాడు అవినీతి ఉద్యోగస్తులను, అవినీతి అధికారులని దీనికి తొలగిస్తే రెవెన్యూలోకి వెళ్ళి అప్పుడు చక్కగా అవుతుంది రెవెన్యూ శాఖ. జమిలీ ఎన్నికలపై కేంద్రం కసరత్తు, ఒకేసారి 3 బిల్లులు తెచ్చేందుకు ప్లాన్, 50% రాష్ట్రాలు ఆమోదిస్తేనే ముందుకు. జమీలీని వ్యతిరేకిస్తున్న ప్రతిపక్షాలు. వాస్తవానికి జమీలీ ఎలక్షన్స్ నేను చెప్పడం జరిగింది ప్రజలారా. జమీలీ ఎలక్షన్స్ ముందుకు వస్తే ఏ విధంగా ప్రజలకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఎవరి క్లారిటీ వాళ్ళకు ఉంటుంది. కానీ జమీలీ ఎలక్షన్స్ అంటే ఏంటిది, అది జరిగితే ఏమైతుంది ఒకసారి మీరు కూడా తెలుసుకోండి. నేను 10 సార్లు చెప్పినాను ఇప్పటికీ. ఈనాడు జమీల్ ఎలక్షన్స్ వరకు ఎంపీ ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఒకటేసారి అన్ని స్టేట్లలో జరగడంతో ఈనాడు రాజకీయాల పైన ఒకవేళ నాయకుడు గెలిచినాక ప్రజలను పట్టించుకోకుంటే ఎంపీ ఎలక్షన్స్ వచ్చే వరకు చేంజ్ చేసుకునేటటువంటి ప్రసక్తి ఉండదు. అన్ని ఒకటేసారి జరగడంతో రాజకీయంలో లాభాలు వస్తాయి. ఈనాడు ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ఉంటుంది అంటున్నారు. కానీ ఈనాడు రాజకీయ నాయకుల వల్లనే ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. ఏదైతే ఎమ్మెల్యే గెలిపించుకుంటామో ఆయన సరిగ్గా వర్క్, ఆ పార్టీ నుంచి సరిగ్గా వర్క్ చేయకపోతే వేరే ఎలక్షన్స్ వచ్చేసరికి మనం వేరే పార్టీలకు డైవర్ట్ అయ్యేటటువంటి ఛాన్స్ ఉంటుంది జమీల్ ఎలక్షన్స్ వల్ల. సో ఖచ్చితంగా అది ప్రయోజనాలు ప్రజలు నష్టపోతారు. మీరు ఆలోచించుకునేది ఏ విధంగా ఉంటుందో కానీ నేనైతే క్లారిటీగా చెప్తున్నాను ప్రజలారా, దయచేసి ఆలోచించండి. జమీల్ ఎలక్షన్స్ వల్ల ప్రజలు నష్టపోతారు. రాజకీయంగా నాయకులు లబ్ధి పొందుతుండొచ్చు కానీ ఈనాడు ప్రజలు నష్టపోతారు. ఒకే దేశం ఒకే ఎన్నికకు సంబంధించి ఉన్నత స్థాయి కమిటీ చేసిన సిఫార్సులను ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించేందుకు వీలుగా ప్రభుత్వం ఆ సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. అందులో భాగంగా 3 బిల్లులు ప్రవేశపెట్టేందుకు ఒకే కాలంలో ఏకకాలంలో ఎలక్షన్స్. ప్రజలారా, ఈనాడు 5 సంవత్సరాలు ఇక ప్రజలు బానిసల్లాగా బతకాల్సిందే, ఆ నాయకుడికి జయగొట్టాల్సిందే, జెండాలు ఎత్తాల్సిందే. ఈనాడు ఒక స్టేట్ లో ఒక గవర్నమెంట్ ఫామ్ అయింది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు రూలింగ్ వచ్చే లేకపోతే వేరే స్టేట్ లో వాళ్ళు అరే పలానా స్టేట్ లో ప్రజలు కాంగ్రెస్ గెలిపించుకున్నారు, ఆ స్టేట్ లో ఏం జరుగుతలేవంట అని చెప్పి వేరే పార్టీని గెలిపించుకునేటటువంటి ఛాన్స్ ఉంటుంది వేరే స్టేట్ లో. ఒక్కొక్క స్టేట్ లో రాజకీయాలు వేరే ఉంటుండొచ్చు, కానీ ఇచ్చిన హామీలు నెరవేర్చినా లేదా, అదే వాళ్ళకే నెరవేర్చలేదు మాకేం నెరవేరుస్తారని చెప్పి వేరే పార్టీకి మొగ్గు చూపేటటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ జమీల్ ఎలక్షన్స్ వల్ల అట్లా ఉండదు. సో ప్రజలారా తెలుసుకోండి, మోసపోకండి. ఈనాడు రాజకీయ ప్రయోజనాల కోసం జమీల్ ఎలక్షన్స్ ముందుకు వస్తున్నాయి.
ఇందులో రాజ్యాంగ సవరణకు సంబంధించి 2 బిల్లులు ఉన్నట్టు తెలుస్తుంది. కాగా ఈ మూడింట్లో ఒక బిల్లుకు 50% రాష్ట్రాల ఆమోదం అవసరం. ప్రతిపాదిత మొదటి రాజ్యాంగ సవరణ బిల్లు లోక్సభ, రాష్ట్రసభలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించేలా నిబంధనలు రూపొందించడం. రెండో రాజ్యాంగ సవరణ బిల్లులో రాష్ట్ర వ్యవహారాలకు సంబంధించి మార్పులు, సవరణ నిబంధనలు ఉన్నాయని. ప్రజలారా దయచేసి మీరు మోసపోకండి. ఉన్నటువంటి జమీల్ ఎలక్షన్స్ ని ముందుకు తీసుకొస్తే ప్రజలు తప్పకుండా ఆగమైపోతారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. 40% రైతులకే రుణమాఫీ హామీల అమలులో ప్రభుత్వం విఫలం. కనువిప్పు కలిగేలా నేడు బీజేపీ దీక్ష. రుణమాఫీ కాని రైతులందరూ హజారు కావాలి. బీజేపీ ఎంపీ ఈటల, బీజేఎల్పీ నేత ఏలేటి. వాస్తవానికి ఇంకా రైతు రుణమాఫీ చాలా మంది రైతులకు కాలేదు. ఈనాడు గ్రామీణ ప్రాంతాలకు పోయి రిపోర్టింగ్ తీసుకుందామని వెళ్తే ఈనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు వాళ్ళు ఎలా కోరుతున్నారు రిపోర్టర్లని. సో ఈనాడు చాలా మందికి రుణమాఫీ జరగలేదు. ఖచ్చితంగా కావాల్సిందే, ఇచ్చిన హామీ నెరవేర్చుకోవాల్సిందే. ఈనాడు ఒక గ్రామంలో రిపోర్టర్లు ఎలా కొడితే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ప్రజలకు తెలుసు. అక్కడ రైతులు ఆ ఊర్లలో 10 మందికి రాకపోతే వాళ్ళు 100 మందికి చెప్తారు. దీన్ని అయితే ఆపలేరు కదా. ఈనాడు గ్రామాల ప్రజలు వారు చేసేటటువంటి చర్చలను మీరు ఆపుకోలేరు. ఖచ్చితంగా చేయాల్సిందే, ఇచ్చిన హామీ నెరవేర్చాల్సిందే. ఈనాడు అది లేదు, ఇది లేదు, ఆ రేషన్ కార్డు లేదని టెక్నికల్ గా రుణమాఫీని ఆపడం, వాళ్ళకి రైతు బంధు పడతలేదా? రైతు బంధు పడ్డ వారికి ఖచ్చితంగా రుణమాఫీ చేయాల్సిందే కదా. మరి మళ్ళీ ఈ రేషన్ కార్డు తీసుకొచ్చి ఎందుకు లిటిగేషన్ పెట్టినారు? సో ఇదంతా ప్రాసెసింగ్ అన్నమాట. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల హామీలను అమలు చేయలేక పిల్లి గంతులు వేస్తున్నారని మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ పేర్కొన్నారు. రాష్ట్రంలో 35 నుంచి 40% మంది రైతులకు మాత్రమే రుణమాఫీ అయిందని ఆయన తెలిపారు. రుణమాఫీ కాలేదని మేడ్చల్లోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో ఓ రైతు ఆత్మహత్య చేసుకున్నారని ఆయన గుర్తు చేశారు. రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం రోజున బీజేపీ దీక్ష చేపట్టబోతుందని పేర్కొన్నారు. రుణమాఫీ కాని రైతులు ఆ రైతు దీక్షకు హాజరై విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలకు రైతు బంధు, రైతు బీమా, రైతు భరోసా వస్తాయనే నమ్మకం లేకుండా పోయింది. ఇక ఇట్లుంటే మరి నమ్మకం పోతుంది. ఇక ప్రభుత్వం కూడా నాయకులకి ఆ ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం కూడా విస్మరించుకోవాలి. ఈనాడు ప్రజలు వ్యతిరేకతను చూస్తే ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది ఏ విధంగా చేస్తారో ప్రజలు ఆలోచించుకోవాలి. ఈనాడు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారా లేకపోతే మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారా? 2028లో బీసీ వ్యక్తే సీఎం, చివరి ఓసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 42% రిజర్వేషన్ల కోసం పోరాడతాం, కొంతమంది నన్ను రాజీనామా చేయమంటున్నారు. మండలిలో బీసీ సమస్యల గురించి ఎవరు ప్రస్తావిస్తారు? బీజేపీ బీఆర్ఎస్ రిజర్వేషన్లపై ప్రకటన చేయాలి. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. ఖచ్చితంగా ఈనాడు 2028 బీసీ వ్యక్తే సీఎం అన్నట్టుగా తీన్మార్ మల్లన్న చెప్పడం జరిగింది. ఈనాడు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కూడా కాంగ్రెస్ పార్టీని ధీటుగా ప్రశ్నించడం జరుగుతుంది. ఈనాడు బీసీలకు ఖచ్చితంగా రిజర్వేషన్లు రావాల్సిందే, 42% రిజర్వేషన్ మీకు చేయాల్సిందే. ఈనాడు రాజకీయ అవకాశాలు ఖచ్చితంగా రావాల్సిందే. స్థానిక సంస్థల ఎలక్షన్స్ కంటే ముందు ఇది బీసీ రిజర్వేషన్లు సక్సెస్ఫుల్ కావాల్సిందే. ఈనాడు బీసీలను తొక్కే విధంగా, అణచివేసే విధంగా ఈనాడు రాజకీయాలు ఏ విధంగా రెడ్ల రాజకీయాలు నడుస్తుంది, అగ్రకులాల రాజకీయాల వల్ల ఈనాడు బీసీలు అణచివేతకు గురవుతున్నారు. ఈనాడు ఈనాడు ఇది బీసీలు ఉన్న శాతం ఎంత, ఓట్లు రాజకీయ నాయకులకు వేసేది ఎంత, ఈనాడు బీసీలను ఏ విధంగా అణచివేస్తున్నారు అనే క్రమంలో మరి ఈనాడు తీన్మార్ మల్లన్న కూడా గట్టిగా ప్రస్తావన తీసుకురావడం జరుగుతుంది. ఉన్నటువంటి కుల సంఘాల మీటింగ్లు జరుగుతున్నాయి, బీసీ సంఘాల మీటింగ్లు జరుగుతున్నాయి, ధర్నాలు జరుగుతున్నాయి, ఉన్నటువంటి ఉద్యమాలు కూడా ప్రజల్లోకి వెళ్తా ఉంది. ఈనాడు యువత కూడా చైతన్యవంతం కావాలి, విద్యార్థులు చైతన్యవంతం కావాలి, పెద్దలు చైతన్యవంతం కావాలి, కుల సంఘాలంతా చైతన్యవంతం కావాలి. బీసీ రిజర్వేషన్ ఖచ్చితంగా సాధించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. బామ్మర్దికేమో అమృతం, పేదలకు విషమ. లీగల్ నోటీసులు పంపితే భయపడతామా? తప్పు చేసి దొరికిపోయావు, నిన్ను కాపాడటం బీజేపీ వల్ల కూడా కాదు, రాజీనామాకు సిద్ధంగా ఉండు, సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ ఫైర్. సో ఎవరు రాజీనామా చేస్తారు? ఉన్నటువంటి రాజకీయాల్లో విమర్శలకి కొదవలేదు. ఈ నాయకుడు ఆ నాయకుడి మీద, ఆ నాయకుడు ఈ నాయకుడి మీద విమర్శలకే దారితీస్తుంది. సో బామ్మర్దికేమో అమృతం, పేదలకు విషమ అన్నట్టు ఈనాడు ఖచ్చితంగా ఏదైతే కేటీఆర్ గారు ప్రశ్నిస్తున్నారో బామ్మర్దికి ఒకలాగా, ఉన్నటువంటి పేద ప్రజలకు ఒకలాగా రూలింగ్ చేయడం ఎంతవరకు కరెక్ట్? సో రాజీనామా చేయడానికి రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉండు. 2 కోట్ల ప్రాఫిట్లు ఉన్నటువంటి కంపెనీకి మీరు ఏ విధంగా టెండర్లను అప్పచెప్తారు? ఉన్నటువంటి ఏ విధమైనటువంటి పరిపాలన కొనసాగుతుంది? నిరుపేదలపైన ఎందుకు ఈ దాష్టికాన్ని చూపిస్తున్నారు అన్నట్టుగా కేటీఆర్ ప్రశ్నించడం జరుగుతుంది. సో ఆ ప్రాసెసింగ్ ఏ విధంగా ముందుకెళ్తుంది, రేవంత్ రెడ్డి పైన కూడా మరి చర్యలు ఏ విధంగా తీసుకోబోతున్నారు, ఆ టెండర్లు ఏ విధంగా కట్టబెట్టినారో కూడా తెలపాల్సినటువంటి అవకాశం ఉంది. సింగర్ మల్లిక్ పై రేప్ కేసు, మాయ మాటలు చెప్పి యువతిపై అత్యాచారం, అనంతరం బ్లాక్మెయిల్ చేసి పలుసార్లు లైంగిక దాడి, తరచూ ఫోన్ చేసి వేధింపులు, అడ్డొచ్చిన కుటుంబ సభ్యులపైన దుర్భాషలు, పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధిత యువతి, రేప్ కేసు నమోదు చేసిన జగిత్యాల పోలీసులు. సో ఏదైతే సింగర్ మల్లిక్ పై రేప్ కేసు అన్నట్టుగా రావడం జరుగుతుంది. సో ఈనాడు అందరూ మహిళలు జాగ్రత్తగా ఉండాలి. ఉన్నటువంటి పోయి ఉట్టే గుడ్డిగానే మనుషులను నమ్మి మరి ఈ విధమైనటువంటి దారుణాలకి ఒడిగట్టేటటువంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. సో దయచేసి మీ యొక్క స్టెబిలిటీని మీరు కాపాడుకోవాలి, అనవసరంగా మోసపోద్దని చెప్పేసి కోరుతాను. సో తనపైన కూడా నిజ నిర్ధారణలు ఏంటో తెలుసుకొని విచారణలు చేపట్టి మరి చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. పేదల ఇళ్ల జోలికొస్తే ఖబర్దార్, బుల్డోజర్లు ముందు మమ్మల్ని దాటి వెళ్ళాలి. ఇందిరమ్మ రాజ్యం అంటే పేదల ఇల్లు కూల్చడమేనా? హైడ్రా దెబ్బకు రియల్ ఎస్టేట్ డమాల్. సీఎం రేవంత్ ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. కేంద్ర మంత్రి బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు. కాపాడమని చెర్లను కాపాడమని మీరే చెప్తారు, కబ్జాలైతే కబ్జాలైతే అని మీరే చెప్తారు, కూలగొడితే కూలగొడుతున్నారు అని చెప్పి మీరే అంటారు. 10 మాటలు మీరే మాట్లాడితే ఎట్లా? నాయకులైనా సరే, ఈనాడు ప్రతిపక్షాలైనా సరే చెరువులను కాపాడమంటారు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ని కూలగొట్టొద్దు అంటారు. ఎట్లా కాపాడతారు? ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తున్న హైదరాబాద్ చెరువులని సరే కబ్జా చేసుకోండి అని చెప్పురు, మరి అట్లనే చెప్తే అయిపోతుంది కదా. ఎటు కాకుండా గోడ మీద పిల్లిల కట్టింత ఇటింత అటింత ఇటింత ఉంటే కరెక్ట్ కాదు. నా చెరువులను కాపాడాలంటే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కూలగొట్టాల్సిందే.
బ్లూ ఫిల్మ్ చూస్తే జైలుకి 5 ఏళ్ల వరకు శిక్ష ఖాయం. సోషల్ మీడియాపై నిఘా, అమెరికా నిఘా సంస్థలతో ఒప్పందం. రాచకొండ పోలీస్ కమిషనర్. సోషల్ మీడియాలో నీలి చిత్రాలు చూస్తున్న వారిపై పోలీసులు నిరంతరం సైబర్ కంట్రోలింగ్ చేస్తున్నారు. అలాగే వారిపై నిఘా పెంచుతున్నారు. చిన్నారులపై జరుగుతున్న లైన్. సో ఈ విధంగా మరి ఆ ఫిలిమ్స్ చూస్తే ఇల్లీగల్ గా మరి వారిపైన చట్టరీత్యా కూడా చర్యలు తీసుకునే విధంగా మరి అమెరికా సంస్థలతో ఒప్పందం చేస్తూ ఎవరెవరైతే ఈ ఏజ్ లిమిట్స్ మించకుండా మరి మైనర్స్ ఉంటారో వాళ్ళు చూస్తే మాత్రం ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకుంటారు. అదేవిధంగా చూడటం కూడా కరెక్ట్ కాదు. ఆ చూడడం ద్వారా ఈనాడు మైనర్స్ అయితేనేమి, మేజర్స్ అయితేనేమి లైంగిక దాడులకి పాల్పడుతున్నట్టుగా ఈనాడు కథనాలు రావడం జరుగుతుంది. కాబట్టి సో దాన్ని అవేర్ చేస్తూ ఈనాడు వారిపైన ఫోకస్ పెడుతున్నట్టుగా చూసాం. సో ప్రజలారా జాగ్రత్తగా ఉండి ఎవరైనా ఈ విధంగా బ్లూ ఫిలిం చూసే వాళ్ళైతే. రేవంత్ హిట్లర్ పాలన, హస్తం గుర్తు తీసేసి బుల్డోజర్ గుర్తు పెట్టుకో, నీ ఇల్లు కుంటలో ఉంది, ముందు దాన్ని కూల్చు, పేదల ఇళ్ల జోలికొస్తే ఊరుకునేది లేదు, అవసరమైతే బుల్డోజర్లకు అడ్డుగా నిల్చుంటాం. సీఎం రేవంత్ పై హరీష్ రావు ఫైర్. మూసి పరివాహక ప్రాంతాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పర్యటన. ఖచ్చితంగా ఈనాడు పేదల గురించి మాత్రమైతే ఆ బుల్డోజర్లు కూల్చడం కరెక్ట్ కాదు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. కానీ కూల్చగొట్టకపోతే ఈనాడు డెవలప్మెంట్ సాధ్యం కాదు. సో ఇది రెండు పబ్లిక్ క్లారిటీ రావాలి. ఈనాడు గతంలో రిజర్వేర్లలో మరి కొండపోచమ్మ రిజర్వేర్లు ఇట్లా రిజర్వేర్లలో ఎన్నో గ్రామాలు పోయినాయి. సో మరి ప్రజలు అప్పుడు ముందుకొచ్చి ఇయ్యలేదు. ఈనాడు ప్రభుత్వాల నిర్ణయాల వల్ల దాన్ని తీసుకోవాల్సి వచ్చింది, రిజర్వేర్లు కట్టాల్సి వచ్చింది. సో అప్పుడు మీ ప్రభుత్వంలో కూడా ప్రజలు బాధపడ్డారు, నిరుపేదలు బాధపడ్డారు, రైతులు బాధపడ్డారు వాళ్ళ భూములు పోయినందుకు. సో అప్పుడు ఎట్లా అంటారు హరీష్ రావు గారు మరి? సో ఇది డెవలప్మెంట్ లో భాగంగా పోతున్నాయి. సో దానికి ప్రక్షాళనగా ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలన్నట్టుగా ఆలోచించాలని నాడు కూల్చడం కరెక్ట్ కాదంటే మీరు అప్పుడు లాక్కోవడం ఎంతవరకు కరెక్ట్? మరి రిజర్వేర్లు కట్టినప్పుడు మరి ఏడ కడతారు? ఆకాశంలో కడతారా రిజర్వేర్లు? చెప్పండి. మరి ఇప్పుడు మూసి రివర్ ఫ్రంట్ ఉంది, డెవలప్మెంట్ చేయాలి, ఎట్లా చేయాలి? ఉన్నటువంటి చెరువులు కబ్జాలు అవుతున్నాయి, నాలాలు కబ్జాలు అవుతున్నాయి, వాటిని తొలగించాలి, ఎట్లా చేయాలి? దయచేసి అటు ఇటు ప్రజలను మభ్యపెట్టే విధంగా, రెచ్చగొట్టే విధంగా చేయడం కరెక్ట్ కాదు. సో దాన్ని ప్రత్యామ్నాయంగా ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచించాలి. ఎవరైనా సరే, లీడర్లు అయినా సరే, ప్రశ్నించే వాళ్ళైనా సరే, ఈనాడు డెవలప్మెంట్లో భాగం చేయాలంటే ఆ నిరుపేద ప్రజలకు ఆశ్రయాలను కల్పించాలి. సో ఆ విధంగా ఉండాలి, కానీ తొలగించొద్దంటే డెవలప్మెంట్ కాదు. సో అవి ఆ దృష్ట్యా ఆలోచించాలని చెప్పేసి కోరుతాం. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు వారధి దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.